హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే సో ఇప్పటికే వానాకాలం అనేది ముగిసిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చేసి యాసంగి సీజన్ అయితే ప్రారంభం కావడం జరిగింది. అయితే సో ఈ రైతు భరోసా సంబంధించి ఎంత మొత్తంలో అకౌంట్లో జమ చేయబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది, దాంతోపాటు ఏ తేదీ నుండి ఇవ్వనున్నారు, సో ఏ జిల్లాల వారికి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కేంద్రం నుంచి ఏదైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక 21 విడతకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి ఆల్రెడీ డేట్ అనేది అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఊహించని విధంగా ఒక కీలక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు అయితే ఉన్నారనమాట. వీరందరి లిస్టులో నుంచి తొలగించారు. దానికి గల కారణాలు ఏంటి, సో ఎవరు మళ్ళీ అర్హులు, దీనికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆ వివరాలు ఏంటి, ఈరోజు ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి టాప్ అంశాల గురించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పత్తి కావచ్చు, సోయా, మక్కలు రైతులకు సంబంధించి వారి ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అధికారుల ఆదేశాలు అయితే జారీ చేశారు. నిబంధనలు సడలించి కొనుగోళ్లు కూడా జరపాలని కేంద్ర మంత్రులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో అనిశ్చిత వాతావరణ కారణంగా వర్షాల కారణంగా దెబ్బతిన్న మూడు పంటల కొనుగోళ్లపైన ప్రత్యేక సడలింపులు కూడా ఇవ్వాలని చెప్పేసి కేంద్రాన్ని అయితే కోరడం జరిగింది. తాజాగా వచ్చేసి ముఖ్యంగా రేపు 17వ తారీఖు కాబట్టి పత్తి కొనుగోలుకు సంబంధించి బంద్ అనే విధంగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. జిన్నింగ్ సంబంధించిన మిల్లులు ఏదైతే ఉన్నాయో అల్టిమేటం వ్యవసాయ అధికారులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష, సమస్యలపైన సీసీఐ దృష్టికి తీసుకెళ్లాలంటూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎకరాకు అనగా 7 క్వింటాలు L1 L2 అంటూ కేటగిరీల వారీగా జిన్నింగ్ మిల్లు విభజన చేయడాన్ని ఆదివారంలోగా రద్దు చేయాలని డిమాండ్ చేశారనమాట. సో అంటే మిల్లులు కూడా ఈ రకంగా వాటిని కేటగిరీల వారీగా L1కో రేటు, L2కో రేట్ అనేది ఇలా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యంగా రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్ అనమాట. ఏంటన్నది చూసుకున్నట్లయితే ఎవరైతే ఎకరం భూమి ఉన్న వారికి 9,600 రూపాయలు అనేది వారి అకౌంట్లో అయితే జమ కాబోతుంది అనమాట. సో ఏ పథకానికి సంబంధించి కొత్తగా ఇప్పుడు గతంలో ఉన్నటువంటి పథకం కాదు, కొత్త పథకం అనమాట. సో ఇక ఎకరానికి 9,600 సబ్సిడీ అనేది అందించున్నారనమాట. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే కూరగాయల కొరత అనేది రాష్ట్రంలో ఏర్పడిందనమాట. సో ప్రభుత్వం అంటే ఇటీవల కాలంలో మనకు ఏదైతే సన్న వడ్లు పండించాలనే ఉద్దేశంతో క్వింటాకు 500 రూపాయల బోనస్ ఎలాగే అందించారో ఇక్కడ కూడా అందిస్తారనమాట. అంటే కూరగాయల సాగు ఎవరైతే చేస్తారో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎకరంలో కూరగాయలు కనుక సాగు చేసేందుకు 24,000 రూపాయలు అనేది అన్నీ ఖర్చు అవుతున్నాయి అనమాట. అందులో 40% సబ్సిడీ అనేది 9,600 రూపాయలు అనేది వారికి అందుతాయి అన్నమాట ఎకరానికి సబ్సిడీ రూపంలో. రైతుల బ్యాంక్ ఖాతాలో నేరుగా డీబీటీ పద్ధతులు అయితే అందజేయడం జరుగుతుంది. సో ఈ యాసంగి సీజన్ సంబంధించి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాదాపు 150 ఎకరాల్లో లక్ష్యంగా ఒక జిల్లాకు సంబంధించి అయితే ఇలా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అది కూడా కరీంనగర్ జిల్లాకు సంబంధించి. కూరగాయల్లో ముఖ్యంగా ఎలాంటివి పండించాలి అంటే బీర కావచ్చు, కాకర, సొరకాయలతో పాటు టమాటా, అదేవిధంగా వంగ, పచ్చిమిర్చి, అదేవిధంగా క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అంటే తదితర మనకి ఇష్టమైన సాగు చేసుకోవచ్చు. అందులో వచ్చేసి ముఖ్యంగా ఉద్యానవన అదేవిధంగా నర్సరీ నుంచి కూడా కొనుగోలు చేయడానికి అవకాశాలు ఇవ్వడం జరిగింది. విత్తనాలు ముఖ్యంగా ఏదైతే విత్తనాలు కొనుగోలుకు సంబంధించి రసీదును కూడా ఉద్యాన శాఖ కార్యాలయంలో సమర్పిస్తే ఎకరానికి 9,600 రూపాయల చొప్పున సబ్సిడీ అనేది రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారన్నమాట. రైతులు దరఖాస్తు అనేది చేసుకోవాలంటే తప్పనిసరిగా. ఒకవేళ మీరు గతంలో నుండి కూడా కూరగాయల సాగు చేస్తున్నట్లయితే మీరు మరొక అవకాశం. ఇప్పుడు ఒకవేళ కూరగాయల సాగు మళ్ళీ కూడా చేయాలనుకుంటే తప్పనిసరిగా కూరగాయలు సంబంధించి ఎవరైతే సాగు చేయాలనుకున్నారో రైతులు పట్టాదారు పాస్ పుస్తకాన్ని, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకం ఏదైతే ఉందో దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. ఇక రైతులు తమకు ఇష్టమైనటువంటి కూరగాయలు కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి సో నేరుగా మరి ఎవరికి ఇవ్వాలి ఏంటనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి సాగు చేసేందుకు అవకాశం కూడా ఉంది కాబట్టి సబ్సిడీ నేరుగా బ్యాంకుల అంటే రైతుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుందని చెప్పేసి ఉద్యానవన శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు అనమాట. వీరికి సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒక లేటెస్ట్ చిన్న అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి 21 విడతకు సంబంధించి సో ఎప్పుడు జమ అవుతాయి ఏంటి దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల 19వ తారీఖు అయితే ఈ పైసలు అనేది అకౌంట్లో అయితే జమ చేయనున్నారనమాట. 20 విడత వచ్చిన వారికి 21 విడత 2,000 రూపాయలు. అంటే విడతకు మనకు 3 విడతలు వచ్చేసి 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు అనేది అకౌంట్లో జమ చేస్తున్నారు కాబట్టి ఈబీటీ పద్ధతిలో. సో ఇప్పుడు దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు తొలగించారనమాట పేర్లు. అసలు ఎందుకు తొలగించారు ఏందా దానిపైన. సో అంటే కేంద్ర ప్రభుత్వం విధించినటువంటి నిబంధనలు ఏదైతే వాటిని అన్నింటిని ఉల్లంఘించినట్లు గుర్తించారన్నమాట. సో దేశవ్యాప్తంగా ఇక డ్రైవ్ భారీ స్థాయిలో జరుగుతుంది. ఇక ఇంటెన్సివ్ దర్యాప్తులో ఇప్పటి వరకు దాదాపు 35 లక్షల చిల్లర పేర్లను పిఎం కిసాన్ లబ్ధిదారుల నుండి అంటే వీరంతా కూడా తొలగించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే ముఖ్యంగా అందరికీ నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ యొక్క ప్రయోజనం కలగాలని సో అనర్హులను ఏరివేస్తున్నారనమాట. సో ఇందులో వచ్చేసి ఎవరు ఏంటనేది చూసుకున్నట్లయితే ప్రభుత్వ నిబంధనలు లోబడే మాత్రమే ఇవన్నీ కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. కుటుంబాన్ని ఒక్కరికి మాత్రమే ఇస్తారు. పిల్లలు, భార్యలు ఎంతమంది అంటే అంతమంది ఉంటే అంతమందికి అయితే ఇవ్వరు. సో ఇక మొత్తం మీద అయితే ఎంతమంది ఉంటే అంతమంది అయితే అప్లికేషన్ చేసుకోవడం. అంటే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా 10,000 రూపాయల కంటే ఎక్కువగా పొందుతున్నట్లయితే వారు కూడా ఇవ్వరు అన్నమాట. సో కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ ప్రకారం కాబట్టి సో మీరు తప్పనిసరిగా మీకైతే 21 విడత వాయిదా అనేది మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. అయితే మీరు అంతకంటే ముందు పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్ అనమాట. దీనివల్ల మీరు ఈకేవైసీ ఒకవేళ చేసుకున్నారా లేదా తెలిసిపోతుంది. దాంతోపాటు మీకు రావడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దీంతో ఆధార్ కార్డు అనేది, అదేవిధంగా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవడం, ఈకేవైసీ అనేది లింక్ చేసుకోవడం, ఎన్పిసిఐ అనేది లింక్ చేయడం, ఇవన్నీ కూడా చేసి ఉండాలన్నమాట. సో సరిగ్గా చేసిన వారికి మాత్రమే ఈసారి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ఫైనల్గా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అయితే డబ్బులు అనేది ముందుగానే జమ అవుతున్నాయి. రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు వానాకాలం సీజన్ సంబంధించి చూసుకున్నట్లయితే 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు, పైసలు ఎప్పుడు జమ అవుతాయి ఏంటి దీనిపైన. సో మనకు రేపు అనేది దీనిపైన క్లారిటీ అయితే రాబోతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్తో పాటు ప్రభుత్వ పథకాలు ఇప్పటివరకు ఏవైతే మిగిలిపోయాయో రైతులు కూడా ఏదైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వరులు ఇప్పటికే కోసి ఇక మళ్ళీ కూడా వరి నాటేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. కొన్ని పత్తి కావచ్చు, ఇతర పంటలు, అంతర పంటలు వేసినారు, మరో పంటకు కూడా పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి సో ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ఈసారి రైతు భరోసా పైసలు అనేది ముందుగానే ఇవ్వడానికి సిద్ధంగా అయినట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎంత మొత్తంలో అందిస్తారు ఏంటనే దానిపైన క్లారిటీ రావాల్సి అయితే ఉందన్నమాట. దీనిపైన ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.